బిగ్ బాస్ అది రెండు వైపులు కాయినది, డబుల్ సైడ్ రూపాయికి రెండు పక్కలు ఉన్నట్టు, నాణ్యానికి రెండు పక్కలు ఉన్నట్టు దానికి రెండు ఉన్నాయి. ఒకటి మంచి ఉద్దేశంతో ఆరంభించిన ప్రోగ్రామ్ అది. హాలీవుడ్లో స్టార్ట్ అయింది, తర్వాత హిందీలోకి వచ్చింది, తర్వాత మన తమిళ్లోకి తెలుగులోకి వచ్చింది. దాని ఉద్దేశం ఏంటి? సమాజంలో ప్రతి వ్యక్తి, ఏ వ్యక్తి అయినా సరే రెండు రూపాలు ఉంటాయి, ఒకటి బయటికి, ఒకటి లోపలికి. అనేక సందర్భాల్లో ఎవడు నేను ఒక ఒకటే ఉంటానంటే అవదు. అది ప్రతి మనిషిలోనూ రెండు కోణాలు ఉంటాయి. పది మందిలో చెప్పలేక కొన్ని విషయాలు దాచుకుంటారు, వాళ్ళ ఒరిజినాలిటీ దాచిపెట్టుకుని పైకి ఉంటారు. ఈ రొటీన్ ఇవాళ సమాజంలో. ఆ అందు అలాంటి పరిస్థితిలో ఒక మనిషి యొక్క ఒరిజినాలిటీని, అతను ఏమిటి, ఆ వ్యక్తి యొక్క ఒరిజినాలిటీని బయట పెట్టడానికి ఆ ప్రాజెక్టు అది బ్రహ్మాండంగా స్టార్ట్ అయింది. మన తెలుగులో కూడా రెండు మూడు ఎపిసోడ్లు, మొదటి ఎపిసోడ్లు అలాగే సాగింది. చక్కటి సెలబ్రిటీలు పెట్టారు, వాళ్ళ వ్యక్తిత్వాలను బయటికి లాగారు. ఆ బయటికి లాగటంలో సక్సెస్. గోగినేని ఉదాహరణ, గోగినేని అందరి ముందు చాలా జెంటిల్మెన్గా ఉన్నట్టు పేరు అతనికి. బిగ్ బాస్లోకి వెళ్ళగానే అతని కుళ్ళు, అతని యొక్క ఇది బయటపడింది. సో ఇట్లా ఒక వ్యక్తిలోని ఒరిజినాలిటీ ఏంటి బయటపడటం, ఒరిజినల్ ఏంటి బయట పది మంది ముందు కనపడేది, అది మంచి మంచి కాన్సెప్ట్. దాన్ని ఒక స్టేజ్ మూడు నాలుగు అయ్యే మూడు ఎపిసోడ్ మూడు ఈ అయిపోయినాక నాలుగో ఇది వచ్చేటప్పటికి దాన్ని దిగ దాన్ని ఒక డబుల్ మీనింగ్ ప్రోగ్రామ్ గాను, ఒక బూత్ ప్రోగ్రామ్ గాను, ఎవరు ఎవరిని పడితే వాళ్ళనేసి యూట్యూబ్లో డబుల్ మీనింగ్ ప్రోగ్రాములు చేసి వాళ్ళని తీసుకొచ్చి గెస్టులుగా వాళ్ళని కంటెస్టులుగా వేసి దాన్ని అసహ్యం చేశారు. ఇవాళ బిగ్ బాస్ అనేది ఒక నీచ నికృష్టమైన ప్రోగ్రామ్గా ఉంది. దాంట్లో అన్నీ మనం చూసే దాంట్లోనే ఇంత ఉంటే వాళ్ళు రికార్డ్ చేసే ఇంకెన్నో ఇరవై నాలుగు గంటల రికార్డింగ్లో మనకు చూపించేది వన్ అవర్ వన్ అవర్ ఇంకా ఎంత ఉందో ఎంత ఉంటుందో స్టేజ్ పడిపోయింది ఇవాళ. ఎవరు అందుకనే సెలబ్రిటీస్ రావట్లా. సెలబ్రిటీస్ కానీ ఇప్పుడు ఏంటంటే నాలుగు అనేక రంగాల్లో ఒక్కొక్క రంగంలో ఒక నిష్ణాతులైన వాళ్ళు కూర్చోబెట్టి పిలిపించి వాళ్ళని కంటెస్ట్గా పెడితే ఆ డిఫరెంట్ ఒక్కొక్క రంగంలో నిష్ణాతులైన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంటరాక్షన్లో అనేక విషయాలు ప్రజలకు తెలుస్తాయి. అదొక విజ్ఞాన సంపదగా ఉంటుంది. ఇప్పుడు కరోర్పతి కౌన్ బనేగా కరోడ్పతి ఎందుకు అంత హిట్టు? కేవలం డబ్బులు వస్తుందేం కాదు, అక్కడ అనేక విషయాలు ప్రశ్నలు చాలామంది చూస్తారు. ఎందుకు చూస్తారు? చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు అనేక విషయాలు దాంట్లో ఆ ప్రశ్నలు వాటిలో అనేది తెలియని నాలెడ్జ్ నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ అనేది దానివల్ల అది ఎప్పుడు పెట్టినా ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది, ఎవరు చేసినా సక్సెస్ అవుతుంది. కానీ ఈ ప్రోగ్రాం ఎందుకు మొదటి మూడు తర్వాత మొదటి మూడు నుంచి అది పోయింది. ఆ నిష్ణాతుల రంగంలో ఒక్కొక్క రంగంలో ప్రముఖుల్ని వాళ్ళని కూర్చి వాళ్ళ మధ్య వంద రోజులు వాళ్ళు కలిసి ఉండటంలో ఒక్కొక్కరి రూపం ఒక్కొక్కరు, ఇది చక్కటి పాయింట్ నాశనం చేశారు వీళ్ళు. నాశనం చేసి ఇప్పుడు ఇప్పుడు బిగ్ బాస్ గురించి చెప్పాలంటే చాలా జిగుత్సాకరంగా అసహ్యంగా ఉంది ప్రోగ్రాం. బూతులు, డబుల్ మీనింగ్లు, వచ్చే కంటెస్ట్లు ఎవరు అడ్రస్ లేరు. ఇక్కడికి వచ్చి దీని ద్వారా అడ్రస్ సంపాదించుకోవాలనుకునే వ్యక్తులు తప్పితే, అందుకనే చూడు లాస్ట్ టైము బై విన్నర్ వచ్చినాక బయటకు వచ్చి గొడవ, అల్లరి, చిల్లరతనంగా గొడవ, క్యారెక్టర్ పద్ధతి లేని ప్రోగ్రామ్ అయిపోయింది. ఇవాళ అసలు బిగ్ బాస్ గురించి మాట్లాడటం కూడా టైం వేస్ట్, అనవసరం అన్న పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు నాగార్జున ఎందుకు చేస్తున్నాడు? నాగార్జున తనకి తన అన్నపూర్ణాల సెట్టు, తనకి రెమ్యునరేషను, సో అందుకోసం ఆయన బిజినెస్ పర్పంగా పరంగా చేస్తున్నాడు. అయితే అసలు నాగార్జున లాంటి వాళ్ళు కూడా దానికి రాకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే దాని స్థాయి పడిపోయిందో నాగార్జున ఏమో ఏమి చేయలేడు. ఎందుకంటే నేను ఓన్లీ డెసిషన్ అంతా వేరే, దాంట్లో ఏమి ఉండాలి ఏమి ఉండాలి అని డెసిషన్ వేరు. నాగార్జున ఓన్లీ యాంకర్గా రావడం తప్పితే ఇంకేమి కాదు. సో ఆయన ఇది వద్దు అది వద్దు అనే పొజిషన్ లేదు, అక్కడ కండిషన్ లేదు. సో ఆయన తప్పుకున్నా మంచిదే, తప్పుకుంటారు. ఆయన తప్పుకోలేదు ఎందుకంటే ఆయన స్టూడియోలో ఉంది కనుక. సో ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు ఆయన కమ్యూనిస్ట్ నాయకుడు ఆయన నారాయణ గారు అబ్జెక్ట్ చేశారంటే నిజం, అది ఒక ఫ్యామిలీకి కూర్చొని చూడలేని పరిస్థితి. మొదటి మూడు మూడు one two three Bigg Boss one two three family కూర్చుని ఫుల్ అది వస్తుందంటే టెన్షన్ పడిపోయి అయ్యో బిగ్ బాస్ వస్తుంది బిగ్ బాస్ వస్తుంది అని ఎగబడి చూశారు. ఇవాళ ఆ పొజిషన్ పోయింది. ఎందుకు పోయింది? కేవలం దే కంటెంట్లో దిగజారుడు కంటెంట్, ఆ కంటెస్టెంట్లు ఎవరు నిష్ణాతులు గారు, ఎవరు ఇంటరాక్షన్ చేస్తే అనేక విషయాలు బయటికి వస్తాయి, అనేక నాలెడ్జ్ ఆడియన్స్కి నాలెడ్జ్ సముపార్జన చేయడానికి అవకాశం ఉన్న ప్రోగ్రాం కాదు. అందువల్ల Bigg Boss is a criminal waste. కూడా ఫ్యామిలీకి కూర్చున్న పరిస్థితి చూసే పరిస్థితిలో లేదు అది. ఎప్పటికైనా వాళ్ళు డబ్బులు వస్తున్నాయి కదా అనుకోరు కాకుండా మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ ఫస్ట్ ఒకటి రెండు మూడు ఎంత మంచి పేరు వచ్చింది అంత పేరు సంపాదించేటప్పుడు మార్పులు చేర్పులు చేయాలి, చేస్తే సంతోషం, లేకపోతే అది ఒక బ్యాడ్ బ్యాడ్ ప్రోగ్రాము, అది కుటుంబ సమేతంగా చూడగలిగే ఆనందించగలిగే ప్రోగ్రాం కాదు, ఒక ఇల్లీగల్ ప్రోగ్రాము, ఇల్లిసిట్ ప్రోగ్రామ్ అది.